ఎంఎం మాలిక్ ఖురేషి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంఎం మాలిక్ ఖురేషి గారి నాయకత్వం వర్ధిల్లాలి. డీజేఎంకే పార్టీ అంబర్పేట్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన ఎంఎం మాలిక్ ప్రజాసేవకై నేడు శ్రీ ఎంఎం మాలిక్ ఖురేషి మీ ముందుకు వస్తున్నారు. వారిని ఆశీర్వదించి ఎయిర్ కండిషన్ గుర్తుకే ఓటు వేయాలని కోరుకుంటున్నారు. తల్లి తెలంగాణ పార్టీకి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో పన్నెండు సార్లు జైలుకే మీ ఓటు. వారు ప్రవేశపెట్టిన ఈ మేనిఫెస్టోలో ఏ ఒక్కటి అమలు పరచకపోయినా కేవలం పదకొండు నెలల కాలంలో తానే స్వచ్ఛందంగా తన పదవికి రాజీనామా చేస్తానని శ్రీ ఎంఎం మాలిక్ ఖురేషి చెబుతున్నారు. మరియు బిచ్చగాళ్లకు వసతి గృహం అంబర్పేట్ నియోజకవర్గంలో ఒక్క బిచ్చగాడు కూడా లేకుండా చేయడమే ఎజెండా. ప్రతి ఇంట్లో ఒక ముసలివారికి ఒక పూట ఉచిత భోజనం మరియు కేజీ టు పీజీ ఉచిత విద్య మరియు పది కండిషనర్ గుర్తుకే మన ఓటు. పోలింగ్ తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై మూడు. ఎయిర్ కండిషనర్ గుర్తుకే మన ఓటు. ఎయిర్ కండిషనర్ గుర్తుకే మన ఓటు. ఎంఎం మాలిక్ ఖురేషి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంఎం మాలిక్ ఖురేషి గారి నాయకత్వం వర్ధిల్లాలి.